Praise the lord. యేసు క్రీస్తు నామమున శుభదినము. అనుదిన వాగ్దానాలలో ఈరోజు దేవుని వాగ్దానము: మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగు. సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఈ రీతిగా సెలవిచ్చెను: మీరు నన్ను ప్రేమించి నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని మన ప్రభువు మనకు సెలవిచ్చుచున్నాడు. సహోదరులారా, మన సంతోషము పరిపూర్ణమగునట్లు మనము దేవుని యందు జ్ఞానయుక్తముగా అడగవలేను. సొలొమోను ఒక రాజుగా ఉండి దేవుని యందు జ్ఞానం కొరకు ప్రార్థించెను. తాను తలంచి ఉంటే తన యందు ఎంతో మంది జ్ఞానవంతులు ఉండవచ్చును, కాని దేవుని యందు దైవ జ్ఞానము పొందుకొని ఉండెను. అదే రీతిగా మనము కూడా ఎంత జ్ఞానవంతులమైనను మన జీవితంలో ఏదీ పొందుకోలేని స్థితిలో ఉన్నామంటే దాని అర్థము మన జ్ఞానము వ్యర్థము. కనుక మొదటగా మనము దేవుని యందు జ్ఞానమును పొందుకుని ఉన్నప్పుడు దేవుడు నీ త్రోవలలో పరిపూర్ణ సంతోషము కలుగు రీతిగా నిన్ను నడిపించి నీ హృదయానికి నెమ్మది కలిగించును. దేవుని ద్వారా మనకు అనుగ్రహింపబడిన జ్ఞానము మనము చేసే ప్రతి పనిలో నీ అడ్డులను తొలగించి ఏల చేయవలసినదో దానిని నీకు బోధించును. కనుక మనము అడగవలసినది దేవుని యందు మనకు జ్ఞానము. ఆ జ్ఞానము మన బ్రతుకులకు మార్గాన్ని చూపించి మన నిట్టూర్పులో నుంచి పరిపూర్ణ సంతోషము కలిగించును. కనుక నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు మీ జీవితంలో సమస్తము మీకు దొరుకును. దేవుడు నీ జీవితానికి సంపూర్తిని కలుగచేసి నీ త్రోవలను నీ మార్గాలను ఆయన యందు నిలిచి ఉంచి నీకు సరి అయిన మార్గంలో నిన్ను సంతోషపరచును. సమస్త ఆశీర్వాదములు మీకును మీ కుటుంబాలకును దేవుని ద్వారా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.